కలెక్షన్ కింగ్ మోహన్ బాబు సినీ పరిశ్రమలో 50 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. స్వర్గం నరకం చిత్రంతో 1975లో తెరంగేట్రం చేసిన ఆయన హీరో, విలన్, కమెడియన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా 500 పైగా చిత్రాల్లో నటించారు. ఈ మైలురాయిని పురస్కరించుకుని ఆయన తనయుడు మంచు విష్ణు ఆధ్వర్యంలో MB50 పేరుతో హైదరాబాద్లో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు పాల్గొని మోహన్ బాబుకు శుభాకాంక్షలు తెలిపారు. విలక్షణ నటుడు, కలెక్షన్ కింగ్ మోహన్ బాబు సినీ ఇండస్ట్రీలో 50 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. 1975లో స్వర్గం నరకం అనే సినిమాతో ఆయన తెరంగేట్రం చేశారు. నవంబర్ 22 నాటికి ఈ చిత్రం విడుదలై 50 సంవత్సరాలు గడిచిపోయింది. హీరోగానే కాకుండా కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా ఇలా అనేక పాత్రల్లో మెప్పించారు మోహన్ బాబు. 500 పైచిలుకు చిత్రాలతో అలరించారు. కేవలం నటుడిగానే కాకుండా నిర్మాతగా, రాజకీయవేత్తగా, విద్యావేత్తగా తనదైన ముద్ర వేసుకున్నారు. ఇండియన్ సినిమాలో మోహన్ బాబు 50 ఏళ్ల మైలురాయిని పురస్కరించుకున్నందుకుగాను ఆయన తనయుడు మంచు విష్ణు ఆధ్వర్యంలో MB50 పేరుతో ఘనంగా సెలబ్రేషన్స్ నిర్వహించారు. హైదరాబాద్లో శనివారం రాత్రి ఏర్పాటు చేసిన MB50 ఈవెంట్కి పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు హాజరై మోహన్ బాబుకు శుభాకాంక్షలు తెలిపారు. మోహన్ బాబు స్నేహితుడు సూపర్ స్టార్ రజనీకాంత్ ఈ వేడుకలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. రామ్ గోపాల్ వర్మ, నాని, గోపీచంద్, సందీప్ కిషన్, జయసుధ, బ్రహ్మానందం, జాకీ ష్రాఫ్, భాగ్యరాజు, శరత్ కుమార్, శివ బాలాజీ, వరలక్ష్మి శరత్ కుమార్, మధుశాలిని, నిర్మాతలు సురేష్ బాబు, అల్లు అరవింద్, టీజీ విశ్వప్రసాద్ తదితరులు ఈ వేడుకలో సందడి చేశారు. మాజీ ఉప రాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, AP deputy speaker Raghurama Krishnaraju, Devineni Avinash, Errabelli Dayakar, Madhu Yaskhi తదితరులు పాల్గొన్నారు. మోహన్ బాబు దంపతులు మంచు విష్ణు, మంచు లక్ష్మి కలిసి అతిథులను ఆహ్వానించారు. MB50 వేడుకకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి.